Welcome to Simhapuri sangathulu. నేను మీ ఆబిద్ హుసేన్. రొట్టెల పండుగ అయిపోయింది. రొట్టెల పండుగ అయిపోయిన తర్వాత కుండల దర్గా గంధ మహోత్సవం నెల్లూరులో అంతే ఫేమస్గా జరుగుతుందన్నమాట. సో కుండల దర్గా గంధ మహోత్సవానికి రాష్ట్రం నుంచే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. మరి ఈ కుండల దర్గా ప్రత్యేకత ఏంటి, దీని గురించి తెలియజేయడానికి మనతో ట్రెజరర్, దర్గా ట్రెజరర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సిరాజ్, చెప్పండి, ఈ గంధ మహోత్సవం చేస్తున్నారు కదా దర్గాకి సంబంధించి, కుండల దర్గా, అసలు ఈ కుండల దర్గా ప్రత్యేకత ఏంటి?
కుండ కుండల దర్గా ప్రత్యేకత మన islamic నెలలో మొహరం నెల మొదటి నెల ఇరవై ఐదో తేదీన జరుగుతుంది. ఇక్కడ మొదటిసారి ఏదైనా కోరిక ఉన్నవారు దర్గాకి కానీ దర్శిస్తే ఫస్ట్ సారి వచ్చి దర్గాకి దర్శించుకొని మొదటిసారి అతను వాళ్ళ కోరికలు ఏవైతే ఉంటాయో కోరినప్పుడు ఒకటి కానీ రెండు కానీ మట్కి అని చెప్తారు కుండకి మట్కి, ఆ మట్కి తీసుకొని వాళ్ళ ఒక మొక్కు ఏదైతే ఉంటుందో మొక్కు చేసుకొని తీసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళది మొక్కు కానీ పూర్తి అయిపోతే వచ్చే సంవత్సరం గంధం అప్పుడు ఒక మట్కి బదులు రెండు మట్కులు తీసుకుని వచ్చి దర్గాలో వదలడం జరుగుద్ది. రెండు తీసుకుంటే నాలుగు తీసుకుని వచ్చి దర్గాలో వదలడం జరుగుతుంది. అదేవిధంగా నూట పదకొండవ గంధం ఉంది, నూట పది సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇప్పుడు నాలుగో జనరేషన్ అంటే మా పెద్దోళ్ళు చేశారు, మా అన్నోళ్ళు చేశారు, దాని తర్వాత మేము ఈ సంవత్సరం నూతన కమిటీగా ఏర్పడి చేస్తున్నటువంటిది మొదటి గంధం నూతన కమిటీది ఇది. ఈ విధంగా గంధం అనేది నూట పది సంవత్సరాల నుంచి ఇది నూట పదకొండవ గంధం.
గంధ మహోత్సవం ఎప్పుడు జరిగేటువంటి అవకాశం ఉంది? మీరు అన్నట్టు గంధానికి సంబంధించి టోకన్లు తీసుకోవాలి కదా, సో టోకన్లకు ఎప్పుడు రావాల్సి ఉంటుంది భక్తులు?
ఆగస్టు ఒకటవ తేదీ గంధం జరగద్ది, ఆగస్టు రెండవ తేదీ మిలాద్ జరగద్ది, ఆగస్టు మూడవ తేదీ అన్నదానం జరగద్ది. ఒకటో తేదీ తెల్లవారుజామున నుంచి దర్గా మట్కి కుండల టోకన్స్ ఏవైతే ఉంటాయో అది దర్గా గేటు బయట అమ్మడం జరుగుతూ ఉంది. ఆ టోకన్స్ నైటు గంధం ఊరేగింపు అయిపోయేదాకా కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది టోకన్స్. ఆ తర్వాత గంధం లీపన అయిపోయిన తర్వాత ఫాతియా అనేది దర్గా లోపల జరిగిన తర్వాత రెండవ తేదీ తెల్లవారుజామున వాటి యొక్క మొక్కుకొని టోకన్లు తీసుకొని ఉంటారో ఆ టోకన్లు తీసుకొని కుండలు ఇవ్వడం జరుగుతుంది.
రైట్, ఫస్ట్ సారి వచ్చినప్పుడు కుండ మాత్రం తీసుకోవాలి, ఒక కుండ.
ఫస్ట్ సారి ఇక్కడికి వచ్చేటప్పుడు ఎవరైనా కొత్తగా నాకు చెప్పారు ఫలానా దర్గా కాడికి వెళ్తే ఫలానా అవుతుంది అని చెప్పి, నేనే ఫస్ట్ సారికి వచ్చాను అనుకోండి, దర్గాకి దర్శించుకున్న తర్వాత అతను మొక్కు ఏదైతే ఉంటుందో మొక్కుని
అంటే ఫస్ట్ రాగానే దర్గా లోపలికి వెళ్ళి దర్శించుకోవాలి.
దర్గా లోపల దర్శించుకొని వాళ్ళతో నియత్ చేసుకుని పోతా పోతా అది ఒక ఒక కుండగాని తీసుకుంటే అది మొక్కు పూర్తి అయిపోయిన తర్వాత ఒకటి అయిపోయిన తర్వాత తీసుకుని వచ్చి వదిలేటప్పుడు రెండు విధంగా తీసుకుని వచ్చి వదలాల్సి ఉంటుంది.
ఓకే.
దీనికి గంధంది, ఈ కుండది. అదేవిధంగా రెండు కానీ తీసుకుని వెళ్తే నాలుగు తీసుకుని వచ్చి, అంటే మీ కోరిక పూర్తి అయితే, మీ పూర్తిగానే పూర్తిగానే అయితే నాలుగు తీసుకుని వచ్చేసిందిగా వదలాల్సిందిగా ఉంటుంది.
ఓకే. కూపన్స్ అయితే మార్నింగ్ ఇస్తారు, ఈవినింగ్ వచ్చి గంధ మహోత్సవం తర్వాత.
మార్నింగు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కూపన్స్ అయితే ఇక్కడే దర్గా గేటు వద్ద అమ్ముతూ ఉంటారు. అది గంధం లీపన అయిపోయిన తర్వాత రెండవ తేదీ మార్నింగ్ నుంచి ఏదైతే ఫాతిహా కుండ ఉంటుందో, మొక్కుల కుండ ఉంటుందో మార్నింగ్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మార్నింగ్ నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకే ఇస్తారు.
ఏ ఏ కోరికలతో భక్తులు ఇక్కడికి వస్తారు?
ఇక్కడ స్పెషల్ ఏంటంటే సంతానం గురించి చాలామంది వస్తూ ఉంటారు. ఇక్కడ దర్గాకి ముందర వాళ్ళనే జూలా మాదిరిగా కూడా కడతా ఉంటారు. వాళ్ళ వాళ్ళ ఉయ్యాల వాళ్ళ వాళ్ళ కోరికలు ఏంటంటే సంతానం, ఉద్యోగం, వ్యాపారం.
ఉయ్యాల, జూలా అంటే ఉయ్యాల.
ఇంకా భారతీయ దర్గాలు ఏ విధంగా అయితే జరుగుతుందో అక్కడ రొట్టె ఉంటుంది, ఇక్కడ వచ్చేసి కుండ ఉంటుంది. అంతే డిఫరెన్స్, వేరేదే ఉండదు.
రైట్, చాలా బాగా చెప్పారు. సో మొత్తానికి ఏదైతే కోరికలు, వివిధ కోరికలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి మానవుడు అన్నాక కోరికలు సహజంగా ఉంటాయి. సో ఈ కోరికలు తీరాలి అనుకున్నప్పుడు ఆ కోరికతో ఇక్కడికి వచ్చి కుండ పట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా కోరిక తీరుతుంది అన్నది ఇక్కడ భక్తుల నమ్మకం. నూట పది నూట పదకొండు నూట పది సంవత్సరాలు పూర్తయింది.
నూట పదకొండవ కన్నా సౌకర్యంగా బోలా.
నూట పదకొండవ గంధ మహోత్సవం అయితే ఇక్కడ నెక్స్ట్ ఒకటో తేదీ అంటే ఆగస్టు ఒకటో తేదీ జరగబోతుంది. ఒకటో తేదీ రాత్రికి గంధం జరిగిన తర్వాత కుండల్ని పట్టుకోవాల్సి ఉంటుంది. ఒకటో తేదీ మార్నింగ్ వచ్చి కూపన్ ఏదైతే ఉంటుందో, అంటే టోకెన్ అంటారు కదా, టోకెన్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మొత్తానికి మీకు ఏదైనా కోరికలు ఉంటే మాత్రం ఆ కోరికలతో ఒకటో తేదీ మార్నింగ్ వచ్చి టోకెన్ తీసుకోండి. గంధ మహోత్సవం అయిన తర్వాత రెండో తేదీ ఉదయం వచ్చి కుండనైతే తెల్లవారుజామున తీసుకెళ్ళండి, మీ కోరికలు అయితే తీరుతాయంటున్నారు దర్గా కమిటీ. ఇది వాటి స్పెషల్ స్టోరీ. మరో స్పెషల్ స్టోరీలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.